హలో అండి, నేను మీ డాక్టర్ ప్రశాంత్ కే వైద్య. నేను హోమియో ఫిజిషియన్ అండ్ హోమియోపతిలో సెక్స్ స్పెషలిస్ట్ అండి. నేను ఈరోజు చాలా ఒక కామన్ ప్రాబ్లం గురించి డిస్కస్ చేయబోతున్నానండి. అదేంటంటే డయాబెటీస్ వల్ల సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా? డయాబెటీస్ ఉండే వాళ్ళు ఎరెక్షన్ ప్రాబ్లం ఏమైనా వస్తాయా? డయాబెటీస్ ఉండే వాళ్ళు శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఏమైనా వస్తాయా? అలా చాలా పేషెంట్స్ వస్తారండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే చాలా సంవత్సరం నుంచి డయాబెటీస్ అనేది ఉంటుంది. ఆ డయాబెటీస్ ఉండడం వల్ల వాళ్ళలో కొన్ని సెక్షువల్ ప్రాబ్లమ్స్ అనేది వస్తారు. వచ్చి వాళ్ళు అడుగుతుంటారు, సార్ నాకు ఈ ప్రాబ్లం వస్తుంది, అంటే నేను మంచిగా ఎక్సర్సైజ్ చేస్తాను, మంచి ఫుడ్ తింటున్నాను, అసలు స్ట్రెస్ లెవెల్ కూడా లేదు, ఈవెన్ నా షుగర్ లెవెల్ కూడా కంట్రోల్లోనే ఉంది, అయినా నాకు ఈ అంగస్తంభనం ప్రాబ్లం అనేది వస్తుంది సార్, నా అంగం అనేది సరిగా గట్టిగా పడతలేదు, ఈవెన్ తొందరగా అవుట్ అయిపోతుంది సార్, ఎందుకు సార్ ఇది, దీనికి ఏం రీజన్ సార్ అని చాలామంది వచ్చి అడుగుతుంటారు. అలా ఉందంటే ఖచ్చితంగా ఇది ఎందుకు వస్తుందంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతాయంటే దీంట్లో కొన్ని కండిషన్స్ ఉంటాయండి. డయాబెటీస్లో డయాబెటిక్ న్యూరోపతి అని ఒక కండిషన్ ఉంటాయి. అంటే మీకు 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి డయాబెటీస్ ఉందనుకోండి, డయాబెటీస్ ఉన్నప్పుడు మెల్లగా స్లోగా ఏమవుతాయంటే మీ నరాలు అనేది వీక్ అవుతూ వస్తాయి. ఆ నరాలు అనేది వీక్ అవ్వడం వల్ల ఏమవుతుంది, నరాలు అనేది వీక్ అవ్వడం వల్ల అక్కడ నరాల్లో బలం అనేది తగ్గిపోతుందండి. ఆ నరం బలహీనత అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు డయాబెటీస్ పేషెంట్ని చూడొచ్చు, డయాబెటీస్ ఉండే వాళ్ళు చేయి కాళ్ళలో తిమ్మిర్లు వస్తాయి, ఎందుకంటే అక్కడ ఉండే నరాలు వీక్ అయ్యి. అలాగే మన పురుషాంగంలో కొన్ని చాలా ఇంపార్టెంట్ నరాలు ఉంటాయండి. ఆ నరాల వల్లనే మన పురుషాంగంలో గట్టితనం అంటే ఎరెక్షన్ అనేది మంచిగా అవుతుంది. దాంతోపాటు ఆ టైం పీరియడ్ అంటే ఎక్కువసేపు చేయడానికి హెల్ప్ అవుతుందండి. కానీ ఈ డయాబెటీస్ ఎక్కువ రోజు ఉండడం వల్ల అక్కడ ఉండే నరాలు అనేది వీక్ అయిపోతాయి. ఆ నరాలు వీక్ అయ్యి మన పురుషాంగంలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది, బ్లడ్ అందడం అనేది తగ్గిపోతుంది. ఆ బ్లడ్ అందడం వల్ల తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, మీకు ఖచ్చితంగా ఎరెక్షన్ ప్రాబ్లం కానీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ కానీ ఇవన్నీ వచ్చే చాలా ఛాన్సెస్ ఉంటాయండి. ఎందుకంటే నేను చాలా పేషెంట్ని చూస్తాను, డయాబెటీస్ ఉంది అంటే ఖచ్చితంగా ఈరోజు కాకపోయినా రేపు, అంటే అట్లీస్ట్ ఇప్పుడు వస్తుందంటే నెక్స్ట్ 5 ఇయర్స్ 10 ఇయర్స్లోన ఖచ్చితంగా మీకు సెక్షువల్ ప్రాబ్లం వచ్చే అవకాశాలు అయితే 100% ఉంటుందండి. సో అలా డయాబెటీస్ ఉండే వాళ్ళు ఏం చేయాలి తగ్గాలంటే, ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, అలాంటి దానికి నేను ఒక మంచి చిట్కా చెప్తానండి. దాంతోపాటు కొన్ని హోమియోపతి రెమెడీస్ చెప్తాను. అది యూస్ చేస్తే మీ డయాబెటీస్తో పాటు మీ సెక్షువల్ ప్రాబ్లం కూడా కంట్రోల్ అవుతుందండి. So first of all diabetes ఎందుకు వస్తుంది? డయాబెటీస్ అనేది మన ఏంటంటే ఒక రీజన్ ఏంది, ఒబేసిటీ. బాగా మీరు లావు అవుతున్నారు, వెయిట్ పెరుగుతుంది అనుకోండి, దానివల్ల షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. రెండోది మీ లైఫ్ స్టైల్. మీ లైఫ్ స్టైల్ సరిగా లేదు అంటే సిట్టింగ్ జాబ్ ఉంది, ఇష్టం వచ్చింది తింటున్నారు, బయట తింటున్నారు, ఆయిలీ ఐటమ్ తింటున్నారు, ఇవన్నీ తింటున్నారు అనుకోండి, ఇవన్నీ ఏమవుతాయంటే డైరెక్ట్ మీ ప్యాంక్రియాస్ మీద లోడ్ పడుతుంది. ఆ లోడ్ పడి అప్పుడు ఏమవుతుంది, ప్యాంక్రియాస్లో ఇన్ఫెక్షన్ అయ్యి అప్పుడు మీ షుగర్ లెవెల్ అనేది అంటే ఇన్సులిన్ లెవెల్ అనేది తగ్గుతూ వచ్చి షుగర్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. అదొక రీజను. మూడోది బాగా ఒత్తిడిలో ఉన్నారు, బాగా మెంటల్ స్ట్రెస్లో ఉన్నారనుకోండి, ఆ మెంటల్ స్ట్రెస్ ఉన్నా కూడా అలాంటి వాళ్ళు కూడా షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఫస్ట్ ఏంటంటే మీరు కొన్ని న్యాచురల్ మెథడ్ అంటే ఫస్ట్ ఇలాంటి ఎక్సర్సైజ్ అంటే షుగర్ లెవెల్ కంట్రోల్ అవ్వాలంటే ఫస్ట్ రెగ్యులర్గా మీ ఎక్సర్సైజ్ అని రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి, మంచి ఫుడ్ తినండి, హెల్దీ ఫుడ్ తినండి, దాంతోపాటు స్ట్రెస్ తగ్గించండి. సో డయాబెటీస్ తగ్గడానికి నేను ఒక మంచి 2 టిప్స్ చెప్తానండి. ఒకటి ఏంటంటే మంచి సినామిన్ పౌడర్ అంటే దాల్చిని పౌడర్ ఉంటుంది కదండి, ఆ దాల్చిని పౌడర్ని మంచిగా వాటర్లో కలపండి. కలిపేసి ఒక అరగంట బాయిల్ చేయండి. అరగంట బాయిల్ చేసినాక నెక్స్ట్ ఏం చేయండి అంటే అది మంచిగా స్ట్రెయిన్ చేయండి. స్ట్రెయిన్ చేసేసి ఆ లిక్విడ్ వస్తుంది కదా, ఆ లిక్విడ్ అనేది కూల్ చేసుకోండి. కూల్ చేసుకున్నాక ఒక మీరు పార్టిసిపేట్ అంటే మీ సెక్స్ క్రియలో పాల్గొనే ముందు ఒక గంట ముంద ఆ స్ట్రెయిన్ చేసిన లిక్విడ్ని తాగండి. అది తాగడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా మీ పర్ఫార్మెన్స్ అనేది కంపల్సరీ ఆ పూటకి ఆ రోజుకి మినిమం 15 నిమిషాల నుంచి అరగంట వరకు పెంచే ఖచ్చితంగా అయితే పెరుగుతుందండి. అదైతే 100%. ఎందుకంటే నేను చాలా పేషెంట్లు అది ఫాలో చేయమన్నాను, ఫాలో చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వచ్చింది. అదొకటి. రెండోది, డైలీ మార్నింగ్ లేచినాక ఇన్ని గుమ్మడికాయ గుంజలు డైలీ మార్నింగ్ తినండి, ఎంటీ స్టమక్లో తినండి. ఆ ఎంటీ స్టమక్లో తినడం వల్ల ఏమవుతుందంటే మీ పురుషాంగం దగ్గర ఉండే నరాలు అనేది స్ట్రాంగ్ అయిపోతాయి. స్ట్రాంగ్ అయిపోయి న్యాచురల్గా ఒక 3 నెలల ఈ గుమ్మడికాయ గింజలు తిన్నారనుకోండి, 3 నెలల తర్వాత ఖచ్చితంగా మీ సెక్షువల్ పర్ఫార్మెన్స్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుందండి. సో దీంతో పాటు ఇలాంటిది వాడుతూ కూడా ఇప్పుడు మీకు క్రానిక్ ప్రాబ్లం ఉంది, చాలా సంవత్సరం నుంచి డయాబెటీస్ ఉందనుకోండి, ఇవి టెంపరీగా సాల్వ్ చేస్తే అంతే. సో మీకు పర్మనెంట్గా పరిష్కారం కావాలి అంటే మన హోమియోపతిలో సూపర్ అయిన హోమియోపతి రెమెడీస్ ఉన్నాయండి. అలాంటిది మెడిసిన్ యూస్ చేస్తే మీ డయాబెటీస్ కూడా కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు మీ సెక్షువల్ పర్ఫార్మెన్స్ కూడా ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుందండి. మీ ఎరెక్షన్ అంటే అంగం గట్టి పడడం కూడా చాలా సేపు అంటే ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఇంప్రూవ్ అవుతుంది. టైం పీరియడ్ కూడా 15 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు ఇంప్రూవ్ అవుతుంది. సో అలాంటి రెమెడీస్ ఏంటంటే సైజీజియం అనే ఒక రెమెడీ ఉంటుంది, రెండోది యాసిడ్ ఫాస్ అనే రెమెడీ ఉంటుంది. ఈ రెండు మెడిసిన్ డైలీ నైట్ ఒక 10 ml వాటర్లో కలిపి డైలీ నైట్ ఒక 3 నెలలు తాగారనుకోండి, ఖచ్చితంగా మీ షుగర్ లెవెలు తినకముందు 200 ఉంటే ఖచ్చితంగా అది 100 వరకు వస్తుంది. తినే తర్వాత 250 వరకు ఉంటే షుగర్ లెవెల్ ఖచ్చితంగా అది 150 వరకు వస్తుంది. దాంతోపాటు మీ పర్ఫార్మెన్స్ కూడా చాలా వరకు ఇంప్రూవ్ అవుతుందండి. సో ఇలాంటి ఏమైనా సెక్షువల్ రిలేటెడ్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా అవసరం ఉన్నా, ఏది ఉన్నా కూడా కింద ఉండే నంబర్కి కాల్ చేయండి, నాతో మాట్లాడండి, లేదా డైరెక్ట్గా నాకు క్లినిక్లో వచ్చి కలవచ్చండి. Thank you అండి.